Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే mutton bone curry అండి. ఈ mutton bone curry హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ mutton కర్రీని పూరి, దోశ, రాగి సంగటి ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇలా mutton bones curry చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఈరోజు మీకు మటన్ బోన్ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. స్పైసీగా కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందుకోసం నేను చూడండి ఇక్కడ హాఫ్ కేజీ mutton bones తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకున్నానండి. మనం ఫస్ట్ వీటిని బాగా ఉడికించుకోవాలండి. అందుకోసము కుక్కర్లో వేసుకోవాలండి. నార్మల్గా ఉడికించుకున్నారంటే చాలా టైం టేకింగ్ అవుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుని అందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 గ్లాస్ వాటరు అన్నీ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని 7 నుంచి 8 విజిల్స్ వచ్చేంతసేపు నీట్గా కుక్ చేసుకోవాలండి. లేకుంటే మనకి సరిగ్గా కుక్ అవ్వదు mutton. Mutton కంటే ఇక్కడ బోన్స్ కాబట్టి ఇంకా ఎక్కువసేపు కుక్ అవ్వాలి. 7 నుంచి 8 విజిల్స్ ఈజీగా ఉంచుకోవాలి. కాబట్టి ఒక 7-8 విజిల్స్ తర్వాత చూడండి ఇక్కడ నాకు విజిల్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. నాకు ఇక్కడ mutton bones అన్నీ నీట్గా బాగా కుక్ అయ్యాయి. mutton bones బాగా కుక్ అయ్యాయని అర్థం ఏంటి అంటే ఆ బోన్స్లో ఉన్న బ్లడ్ అనేది బయటికి రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. కర్రీ చేయడం కోసము గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని అందులో ఒక 5 to 6 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక 3 ఇలాచి, 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం షాజీరా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. వేసుకొని ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్ అన్నింటినీ మనము ఆల్రెడీ mutton కుక్ చేసుకునేటప్పుడు వేసుకున్నామండి. కాబట్టి అవి గుర్తుపెట్టుకొని మీరు ఇక్కడ క్వాంటిటీ కొంచెం కొంచెం వేసుకోవాలి. మీరు క్వాంటిటీ నార్మల్గా వేసేసారంటే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువైపోతాయి. కాబట్టి నేను ఇక్కడ అవి గుర్తుపెట్టుకొని ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టమాటాని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక టమాటా చాలండి, ఎక్కువ టమాటాలు వేసారంటే పులుపు ఎక్కువైపోతుంది. జస్ట్ గ్రేవీ కోసం 1 టమాటా సరిపోతుంది. ఇలా టమాటాలు కూడా బాగా మగ్గిపోయి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకుని ఉన్న ఆ mutton bones అంతా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ mutton మసాలా ఇందులోనే 3/4 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి సాల్ట్. బాయిల్ చేసుకునేటప్పుడు వేసుకున్న క్వాంటిటీని బట్టి ఇక్కడ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం గ్రేవీ కోసము హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. మటన్లో ఉన్న వాటర్కి సరిపోవు కాబట్టి కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, బాగా కుక్ అయిపోయింది mutton. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర పైన చల్లుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా ట్రై చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దోశల్లోకి కానీ, పూరీల్లోకి కానీ, లేదా రాగి సంగటి ఇలాంటి ఏమైనా ఐటమ్స్ చేసుకున్నప్పుడు మీరు ఇలా మటన్ బోన్ కర్రీని ట్రై చేసి చూడండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది నాకు, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా ఇలా మటన్ బోన్ కర్రీని ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది అని. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలి అంటే మీరు తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలండి. Thank you for watching.